ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఉద్యోగులకు అక్టోబర్ రెండు డెడ్ లైన్ పెట్టిన చంద్రబాబు అంటూ అప్డేట్ అయితే వచ్చింది. ఆ వివరాలు వీడియోలో తెలుసుకుందాము. అక్టోబర్ రెండు నుంచి ఇక ఆకస్మిక తనిఖీలు అయితే ఉంటాయని ఏపీ ప్రభుత్వ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే చెప్తూ ఉన్నారు. స్వచ్ఛత లోపిస్తే చర్యలు తీసుకుంటాం, తణుకు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర సభలో సీఎం చంద్రబాబు. ఇక వివరాలు చూస్తే ఈ ఏడాది అక్టోబర్ రెండో తేదీ తర్వాత నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆకస్మిక తనిఖీలు చేపట్టనున్నట్లు సీఎం చంద్రబాబు తెలిపారు. ఎక్కడికి వచ్చేది రెండు మూడు గంటల ముందే తెలియజేస్తామని, ఎమ్మెల్యేలు పరిగెత్తాల్సి వస్తుందని చెప్పారు. స్వచ్ఛత లోపిస్తే సంబంధిత అధికారులపై చర్యలు తీసుకుంటానన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమానికి హాజరైన చంద్రబాబు జడ్పీ బాలుర హైస్కూల్ వద్ద జరిగిన ప్రజావేదికలో ప్రసంగించారు. స్వచ్ఛాంధ్ర లక్ష్య సాధనలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని, ఇళ్లతో పాటు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. గత పాలకులు చెత్తపైన కూడా పన్ను వేస్తే తాము ఎత్తివేశామన్నారు. గత ప్రభుత్వం ఐదేళ్లలో కనీసం డ్రైన్లలో మట్టి కూడా తీయలేదని, ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల చెత్తను వారసత్వంగా ఇచ్చారని, ఇందులో యాభై ఒక్క లక్షల చెత్త తొలగింపు పూర్తయిందని, అక్టోబర్ రెండవ తేదీ నాటికి ఇంకెక్కడా చెత్త లేకుండా చేస్తామని అయితే చెప్పారు. ఇక అలాగే స్వచ్ఛాంధ్ర కార్యక్రమం భాగంగా ప్రతి విభాగానికి పెర్ఫార్మెన్స్ ఇండికేటర్ ర్యాంకింగ్స్ అయితే తయారు చేశామని చంద్రబాబు వెల్లడించారు. మున్సిపల్ శాఖకు ఇరవై పాయింట్లు, పంచాయతీరాజ్ శాఖకు ఇరవై ఎనిమిది పాయింట్లు, విద్యాశాఖకు పద్నాలుగు పాయింట్లు, ఇక టూరిజంకి పదకొండు పాయింట్లు, పరిశ్రమలకు పదమూడు, అలాగే హాస్టళ్లకు పదకొండు పాయింట్లు, ఎండోమెంట్కు పదకొండు, ఆసుపత్రులకు తొమ్మిది, ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ అసో వీళ్ళకైతే ఐదు పాయింట్లు, బస్ స్టాండ్ రైల్వే స్టేషన్కి ఏడు పాయింట్లు, మార్కెట్లకు తొమ్మిది, హైవేలకు మూడు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి ఏడు పాయింట్లు చొప్పున ఇచ్చినట్లు తెలిపారు. అలాగే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో కూడా జిల్లాల వారీగా పాయింట్లు ఇచ్చామన్నారు. అంతకుముందు తణుకు కూరగాయల హోల్సేల్ మార్కెట్ను చంద్రబాబు పరిశీలించారు. పారిశుధ్య కార్మికులతో కలిసి ఎన్టీఆర్ పార్కులో చెత్తనైతే ఊడ్చారు. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే కనుక అక్టోబర్ రెండు నుంచి ఇక ఆకస్మిక తనిఖీలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉంటాయి. ప్రతి విభాగం కూడా క్లియర్గా క్లీన్గా ఉండాలని చెప్తున్నారు. లేదంటే ఎమ్మెల్యేలతో పాటు అధికారులపై కూడా చర్యలు ఉంటాయని బాబు అయితే హెచ్చరిక జారీ చేశారు.